Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక సింపుల్ అయిన హెల్దీ స్నాక్ రెసిపీ అండి. అది ఏంటంటే రెండు బంగాళదుంపలు గోధుమ పిండితో అప్పటికప్పుడు నిమిషాల్లో చేసుకునే ఈ స్నాక్ రెసిపీని పిల్లలకి చేసి ఇవ్వండి, ఇష్టంగా తినేస్తారండి. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి రెగ్యులర్గా చేసిస్తే ఇచ్చే స్నాక్స్ కాకుండా ఇలా డిఫరెంట్గా చేసిస్తే చాలా ఇష్టంగా తింటారండి. మరి బంగాళదుంప ఇంకా గోధుమ పిండితో చేసుకునే ఈ స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. అంతకంటే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. దానికోసం నేను ఇక్కడ రెండు పచ్చి బంగాళదుంపలను తీసుకున్నానండి. బంగాళదుంప మీద ఉన్నటువంటి పొట్టు మొత్తాన్ని ఈ విధంగా క్లీన్ చేసేసుకుంటున్నాను. బంగాళదుంపల్ని ఉడికించాల్సిన పని లేదండి, పచ్చి బంగాళదుంపలు తీసుకుంటే సరిపోతుంది. ఈ దుంపల్ని రెండింటిని శుభ్రంగా కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కల్లో అయితే కట్ చేసేసుకుంటున్నానండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వీటిని ఒక చిన్న మిక్సీ జార్లో తీసేసుకుంటున్నాను. ఈ రెండింటిని కూడా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మెత్తగా అయితే మిక్సీ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కొంచెం కచాబచ్చాగా అయినాయండి. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న గ్లాస్తో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి మెత్తగా మనం మిక్సీ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మిక్సీ చేసేసుకొని దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి గోధుమ పిండిని వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడేట్టుగా కొంచెం సాల్ట్ వేసుకొని, గోధుమ పిండి మనకి అంత ఇంత అని క్వాంటిటీ ఏమీ ఉండదండి. మీకు ఎంత పడుతుందో అనుకుంటే అంత అయితే గోధుమ పిండి వేసుకోండి. నాకైతే వన్ అండ్ హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువగానే గోధుమ పిండి పట్టిందండి. ఈ విధంగా గోధుమ పిండిని మనం నార్మల్ చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేసుకోవాలండి. మంచిగా నానిపోతుంది. రెండు మూడు నిమిషాల తర్వాత మీకు ఇక్కడ నేను పిండిని తీసి చూపిస్తున్నాను. ఒక రెండు మూడు సార్లు ఈ విధంగా మర్దన చేసినట్టు కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా వీటిని అయితే మనం బాల్స్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి నాకు ఐదు వరకు చపాతీ బాల్స్ అయినాయండి. చూడండి, ఐదు అయినాయి కదా. ఇప్పుడు దీన్ని చపాతీలా అయితే ఒత్తుకోవాలండి. ఫ్లోర్ మీదే కొంచెం పిండి వేసుకొని దీన్ని చపాతీలా అయితే ఒత్తేసుకుంటున్నాను. పిండి అయితే ఎక్కువగా పడుతుందండి పొడి పిండి, ఎందుకంటే దీంట్లో మనం నార్మల్ చపాతీ కాదు కదండి, ఆలు వేసాం కాబట్టి అంటుకుపోయి అంటుకుపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకోసం పొడి పిండిని అయితే ఎక్కువగా జల్లుకుంటూ మనం వీలైనంత పల్చగా అయితే దీన్ని చపాతీలాగా ఒత్తేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒత్తేసుకున్న తర్వాత ఈ సైడ్స్ని అయితే ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. చూడండి, నాలుగు వైపులా కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవటం వల్ల ఏంటంటే మంచిగా పొంగుతుందండి. చూడండి, ఇప్పుడు నేను ఒక ప్రాసెస్ చేస్తాను.
ఆ చివర ఈ చివర కూడా ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే పెట్టేసుకోవాలండి. ఈ చివర పెట్టేశాను కాబట్టి ఇప్పుడు ఆ చివర కూడా పెట్టేసుకుంటున్నాను. వాటిని మధ్యలోకి తీసుకురావాలి. ఆ చివర కూడా అదే విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఈ సైడ్స్ ఉన్న వాటిని ఈ విధంగా తీసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనకి బాక్స్ షేప్లో అయితే చపాతీ అయ్యింది కదా. ఇప్పుడు ఇంకొంచెం పొడిపిండిని వేసుకొని మనం దీన్ని బాక్స్ షేప్లో మనం చపాతీలా ఒత్తుకోవాలండి. దీన్ని కూడా మీకు వీలైనంత పలుచగా ఒత్తుకోవాలండి. అప్పుడే మనకి మంచిగా లోపల వరకు కుక్ అయ్యి పొంగుతూ వస్తాయండి. ఇదే ప్రాసెస్లో నేను ఇక్కడ మొత్తం చపాతీలన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. చూడండి ఎంత పలుచగా ప్రిపేర్ చేసుకున్నానో. ఇప్పుడు వాటి మీదకి మనం కోటింగ్ ఒకటి ప్రిపేర్ చేసుకోవాలండి. దాంట్లోకి నేను ఇక్కడ నేను తీసుకున్న చపాతీలకి సరిపడేటట్టుగా ఒక రెండు ఎగ్స్ని తీసుకుంటున్నానండి. ఎగ్స్ తీసుకొని ఎగ్స్ని కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా బీట్ చేసుకోవాలండి స్పూన్తోని. ఈ విధంగా బీట్ చేసుకున్న దాంట్లోకి మనం ఫ్రెష్ది కొత్తిమీర వేసుకుంటున్నామండి. కొంచెం కొత్తిమీర అయితే ఎక్కువగానే వేసుకున్నాను. తర్వాత మిరియాల పొడి అండి. మిరియాల పొడి ఎగ్ ఉన్న వాటిలోకి అయితే మిరియాల పొడి చాలా బాగుంటుందండి. మిరియాల పొడిని అయితే స్కిప్ చేయకుండా వేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇలా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నానండి. ఎందుకనంటే మనం చపాతీని దీంట్లో డిప్ చేసి మనం కాల్చుకుంటామండి. అందుకోసం నేను ఇక్కడ అలా వెడల్పుగా ఉన్న దాంట్లో వేసుకున్నాను. ఫస్ట్ మనం వెడల్పుగా ఉన్న దాంట్లో వేస్తే మనకి ఎగ్ అనేది బీట్ అవ్వదు కదండి, అందుకోసం అలా చేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ ప్యాన్ మొత్తం అయ్యేలాగా స్ప్రెడ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, మనం ఇందాక కలుపుకున్న ఎగ్ మిశ్రమం ఉంది కదా, దాంట్లో ఈ చపాతీని అయితే డిప్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా డిప్ చేసుకొని వేసుకోవాలన్నమాట రెండు సైడ్స్ కూడా. చాలా బాగుంటుందండి. మీకు ఒక డౌట్ రావచ్చు, మరి నాన్ వెజ్ తిన్నప్పుడు ఎగ్ తినని వాళ్ళు ఏం చేయాలని. సేమ్ ప్రాసెస్, మీరు ఎగ్ని స్కిప్ చేసి దాంట్లో మనం శనగపిండి ఉంటుంది కదండి, శనగపిండిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని డిప్ చేసిన దాన్ని తీసుకొచ్చి మనం ఈ ఆయిల్ ప్యాన్లో వేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ కూడా ఎక్కువగా ఏమీ వేసుకోలేదు కదా. రెండు సైడ్స్ కూడా మంచిగా కాల్చుకోవాలండి, మంచిగా పొంగుతూ వస్తాయన్నమాట. దీన్ని ఒక సైడ్ కాల్చిన తర్వాత ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకుంటే మంచిగా ఫ్లఫీగా పొంగుతూ వస్తాయండి. ఎందుకంటే దాన్ని మనం మడత పెట్టి కాల్చుకున్నాం కాబట్టి, మడత పెట్టి చపాతీ చేసాం కదా, మంచిగా పొంగుతూ వస్తుందండి. ఇప్పుడు నేను చేసిన ఫస్ట్ది అయితే అంతగా పొంగలేదండి. సెకండ్ వేసింది మీరు వీడియోలో చూడొచ్చు ఎంత మంచిగా అయితే పొంగిందో, చాలా బాగా పొంగిందండి. చూడండి, ఫ్లఫీ ఫ్లఫీగా ఎంత బాగా పొంగుతూ వస్తుందో కదా. ఇదే విధంగా మీరు ఖచ్చితంగా చపాతీలని చేసుకొని ట్రై చేసి పిల్లలకి పెట్టండి, ఖచ్చితంగా నచ్చుతుంది.
చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు ఒకేలా కాకుండా పిల్లలకి హెల్తీగా ఇన్స్టెంట్గా చేసిస్తే భలే ఇష్టంగా తినేస్తారండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు కదా, వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my channel.